హాయ్ అండి. నేను ఈరోజు అంబికా విజన్ కేర్కి అయితే వచ్చేసాను. నా ఐ విజన్ చెక్ చేయించుకుందామని వచ్చాను. ఇది పాలకొల్లు శ్రీనివాస థియేటర్ పక్క స్ట్రీట్లో ఉంది. ఈ స్ట్రీట్ నేమ్ వచ్చి సలాదివారి తోట. ప్రతి ఒక్కరూ కూడా చిన్న పిల్లలైనా సరే, పెద్దవాళ్ళైనా సరే 6 మంత్స్కి ఒకసారి ఐ విజన్ చెక్ చేయించుకోవడం చాలా మంచిదండి. ఎందుకంటే వాతావరణం చాలా పొల్యూట్ అయిపోయింది కదా, దానివల్ల ఐ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తున్నాయి. ఇక్కడ చూసారు కదా, చాలా కలెక్షన్ ఉంది. స్పెట్స్లో అయితే కూలింగ్ గ్లాసెస్, అలాగే రీడింగ్ గ్లాసెస్, మన విజన్కి తగ్గ పవర్ గ్లాసెస్ అన్నీ ఉన్నాయి. డాక్టర్స్ సజెస్ట్ చేసిన స్పెట్స్ కూడా ఇక్కడ ఇస్తారు. అలాగే విత్ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. ఇక్కడ కంప్యూటర్ టెస్ట్ కూడా చేస్తారు మన విజన్కి. ఉచితంగా కంప్యూటర్ టెస్ట్ కూడా చేసి మన విజన్ పవర్ ఎలా, ఎంత పవర్ పడుతుందో ఆ పవర్ని సజెస్ట్ చేస్తారు. చూసారు కదండి అంబికా విజన్ కేర్. మీలో ఎవరికైనా యూస్ అవుతుంది.